Hello, hi everyone, welcome to my channel. రోజులాగే ఇవాళ కూడా మనం డైలీ యూజ్ చేసే మరికొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని ఈజీ వేలో ప్రాక్టీస్ చేయడానికి కూడా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు, నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు. మనం ఈ షార్ట్ సెంటెన్స్ని అంటూనే ఉంటాం కదా, నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు చదువు, నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు తిను అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో as long as you want, as long as you want అని చెప్తూ ఉంటాము. అంటే నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ షార్ట్ సెంటెన్స్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. ముందుగా నీకు ఎంతసేపు ఆడాలనిపిస్తే అంతసేపు ఆడు, నీకు ఎంతసేపు ఆడాలనిపిస్తే అంతసేపు ఆడు. మనం ఈ వాక్యాన్ని ఎక్కువగా పిల్లలతోటి అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో play as long as you want, play as long as you want అని చెప్తూ ఉంటాము. అంటే నీకు ఎంతసేపు ఆడాలనిపిస్తే అంతసేపు ఆడుకో అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నీకు ఎంతసేపు మాట్లాడాలనిపిస్తే అంతసేపు మాట్లాడు, నీకు ఎంతసేపు మాట్లాడాలి అనిపిస్తే అంతసేపు మాట్లాడు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో talk as long as you want, talk as long as you want అని చెప్తూ ఉంటాము. అంటే నీకు ఎంతసేపు మాట్లాడాలనిపిస్తే అంతసేపు మాట్లాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నీకు ఎంతసేపు చదవాలనిపిస్తే అంతసేపు చదువు, నీకు ఎంతసేపు చదవాలి అనిపిస్తే అంతసేపు చదువు. ఇలా చెప్పడాన్ని study as long as you want, study as long as you want అని చెప్తూ ఉంటాము. స్టడీ అంటే చదువు, as long as you want అంటే నీకు ఎంతసేపు కావాలనిపిస్తే లేదా ఎంతసేపు చదవాలనిపిస్తే అంతసేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నీకు ఎంతసేపు ఉండాలనిపిస్తే అంతసేపు ఉండు, నీకు ఎంతసేపు ఉండాలనిపిస్తే అంతసేపు ఉండు. ఇలా చెప్పడాన్ని stay as long as you want, stay as long as you want అని చెప్తూ ఉంటాము. స్టే అంటే ఉండడం అనే అర్థం వస్తూ ఉంటుంది. As long as you want అంటే నీకు ఎంతసేపు కావాలనిపిస్తే అంతసేపు, నీకు ఎంతసేపు కావాలనిపిస్తే లేదా ఎంతసేపు ఉండాలనిపిస్తే అంతసేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నీకు ఎంతసేపు రాయాలనిపిస్తే అంతసేపు రాయి, నీకు ఎంతసేపు రాయాలి అనిపిస్తే అంతసేపు రాయి. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు నీకు ఎంతసేపు కావాలనిపిస్తే అంతసేపు అనే షార్ట్ సెంటెన్స్కి సంబంధించిన ఎగ్జాంపుల్స్ని చూసేసాం కదా. ఇప్పుడు మరొక పదం చూద్దాం.
ఏమీ ఉపయోగం లేదు. ఏమీ ఉపయోగం లేదు. మనం ఈ షార్ట్ సెంటెన్స్ని కూడా అంటూనే ఉంటాం కదా, అతనికి చెప్పి ఏం ఉపయోగం లేదు, అతనితో మాట్లాడి ఏం ఉపయోగం లేదు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో నో యూస్ అని చెప్తూ ఉంటాము. అంటే ఉపయోగం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ షార్ట్ సెంటెన్స్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. దాని గురించి మాట్లాడడం వలన ఏమీ ఉపయోగం లేదు. దాని గురించి మాట్లాడడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఇలా చెప్పడాన్ని it's no use talking about it. It's no use talking about it అని చెప్తూ ఉంటాము. అంటే దాని గురించి మాట్లాడడం వలన ఏమీ ఉపయోగం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. దీన్నే మనం మరోలా there is no use talking about it, there is no use talking about it అని కూడా చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమె ఇంటికి వెళ్ళడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఆమె ఇంటికి వెళ్ళడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఇలా చెప్పడాన్ని it's no use going to her home. It's no use going to her home అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె ఇంటికి వెళ్ళడం వలన ఏమీ ఉపయోగం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతనిని తిట్టడం వలన ఏమీ ఉపయోగం లేదు. అతనిని తిట్టడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఇలా చెప్పడాన్ని it's no use scolding him. It's no use scolding him అని చెప్తూ ఉంటాము. స్కోల్డింగ్ అంటే తిట్టడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతనితో చెప్పడం వలన ఏమీ ఉపయోగం లేదు. అతనితో లేదా అతనికి చెప్పడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఇలా చెప్పడాన్ని it's no use telling him. It's no use telling him అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఇప్పుడు ఓదార్చడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఇప్పుడు ఓదార్చడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఇలా చెప్పడాన్ని it's no use consoling now. It's no use consoling now అని చెప్తూ ఉంటాము. అంటే ఇప్పుడు ఓదార్చడం వలన ఉపయోగం ఏమీ లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఇప్పుడు బాధపడడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఇప్పుడు బాధపడడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. తరువాత షార్ట్ సెంటెన్స్, ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఆలోచించండి. మనం ఈ చిన్న వాక్యాన్ని కూడా అంటూనే ఉంటాం కదా, చేసే ముందు ఒకసారి ఆలోచించండి, వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించండి అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో థింక్ వన్స్. థింక్ వన్స్ అని చెప్తూ ఉంటాము. అంటే ఒకసారి ఆలోచించండి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే థింక్ ట్వైస్. థింక్ ట్వైస్ అంటే రెండుసార్లు ఆలోచించండి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి అంటే థింక్ వన్స్. ఈ షార్ట్ సెంటెన్స్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం.
ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించండి. ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించండి. ఇలా చెప్పడాన్ని think once before you give. Think once before you give అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా అడిగే ముందు ఒకసారి ఆలోచించండి. అడిగే ముందు ఒకసారి ఆలోచించండి. ఇలా చెప్పడాన్ని think once before you ask. Think once before you ask అని చెప్తూ ఉంటాము. తర్వాత చేసే ముందు ఒకసారి ఆలోచించండి. చేసే ముందు ఒకసారి ఆలోచించండి. ఇలా చెప్పడాన్ని think once before you do. Think once before you do అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించండి. వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించండి. ఇలా చెప్పడాన్ని think once before you go. Think once before you go అని చెప్తూ ఉంటాము. అంటే మీరు వెళ్ళే ముందు లేదా నువ్వు వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. తినే ముందు ఒకసారి ఆలోచించండి. తినే ముందు ఒకసారి ఆలోచించండి. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. అండ్ లాస్ట్ వర్డ్ is సిద్ధంగా ఉండు. సిద్ధంగా ఉండు. మనం ఇలా అంటూనే ఉంటాం కదా, సిద్ధంగా ఉండు అని. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో గెట్ రెడీ. గెట్ రెడీ అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. నువ్వు రావాలనుకుంటే సిద్ధంగా ఉండు. నువ్వు రావాలనుకుంటే సిద్ధంగా ఉండు. ఇలా చెప్పడాన్ని get ready if you want to come. Get ready if you want to come అని చెప్తూ ఉంటాము. గెట్ రెడీ అంటే సిద్ధంగా ఉండు. If you want to come అంటే నువ్వు రావాలనుకుంటే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు వెళ్ళాలనుకుంటే సిద్ధంగా ఉండు. నువ్వు వెళ్ళాలనుకుంటే సిద్ధంగా ఉండు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో get ready if you want to leave. Get ready if you want to leave అని చెప్తూ ఉంటాము. దీన్నే కొన్ని సందర్భాల్లో మరో విధంగా get ready if you want to go. Get ready if you want to go అని కూడా చెప్తూ ఉంటాము. తర్వాత నువ్వు నేర్చుకోవాలనుకుంటే సిద్ధంగా ఉండు. నువ్వు నేర్చుకోవాలనుకుంటే సిద్ధంగా ఉండు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో get ready if you want to learn. Get ready if you want to learn. If you want to learn అంటే నువ్వు నేర్చుకోవాలనుకుంటే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు పని చేయాలనుకుంటే సిద్ధంగా ఉండు. నువ్వు పని చేయాలనుకుంటే సిద్ధంగా ఉండు. ఇలా చెప్పడాన్ని get ready if you want to work. Get ready if you want to work అని చెప్తూ ఉంటాము. If you want to work అంటే నువ్వు పని చేయాలనుకుంటే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు మాట్లాడాలనుకుంటే సిద్ధంగా ఉండు. నువ్వు మాట్లాడాలి అనుకుంటే సిద్ధంగా ఉండు. ఇలా చెప్పడాన్ని get ready if you want to speak. Get ready if you want to speak అని చెప్తూ ఉంటాము.
ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నువ్వు కాల్ చేయాలనుకుంటే సిద్ధంగా ఉండు. నువ్వు కాల్ చేయాలనుకుంటే సిద్ధంగా ఉండు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.